హాయ్, నేను డాక్టర్ క్రాంతి గారు అండి. మీరు వైజాగ్లో కానీ, విజయనగరం, శ్రీకాకుళంలో కానీ, లేదంటే హైదరాబాదు ఎక్కడైనా సరే మీరు ఇల్లు కడుతున్నారా, అపార్ట్మెంట్ కడుతున్నారా, మీకు కన్స్ట్రక్షన్ మెటీరియల్ కాస్ట్ ఎంత తెలుసా అండి? ఆ ఆకాశంలో ఉన్నాయండి అవన్నీ కూడా. ఎంత మోసాలు జరిగితే తెలుసా అండి, ముంచేస్తారు అందరు కూడా. కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదైనా సరే కావాలనుకుంటే మార్కెట్ రేట్లో అందరి దగ్గరికి వెళ్ళి అడగండి. మన గుండు బాసు చెప్తాడు, లలిత జ్యువెలరీస్ గుండు బాసు, అలాగ అందరినీ అడగండి, రేట్లు చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఆర్గనైజేషను ఒక స్వచ్ఛంద సంస్థ అండి. మీకు బిల్డింగ్ కట్టడానికి, అపార్ట్మెంట్ కట్టడానికి, ఫ్లాట్ కట్టడానికి, ఫామ్ హౌస్ కట్టడానికి, లేదనుకుంటే మీరు మరోటి ఏదైనా కట్టడానికి కావాల్సిన ఏ మెటీరియల్ అయినా సరే నేను కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తక్కువ రేటుకి ఎక్కువ quality and qualitative and also quantitative. Qualitative చాలా ఉంటుందండి, క్వాంటిటేటివ్ కూడా చాలా ఉంటుంది. ఈ రెండు గుణాలు ఉన్న మీకు బిల్డింగ్ మెటీరియల్ దొరుకుతుంది. బిల్డింగ్ మెటీరియల్ ఏమేమి ఉంటుంది తెలుసు కదా, సిమెంట్ కావచ్చు, ఇసుక కావచ్చు, అన్నీ నేను కూడా చెప్పలేను, కానీ ఇంకేవైతే ఉన్నాయో అవన్నీ కూడా, ఈ పిక్కలు కావచ్చు, ఇటుకలు కావచ్చు, ఐరన్ కావచ్చు, మీకు మొత్తం ఫౌండేషన్ నుంచి బిల్డింగ్ ఫినిషింగ్ వరకు, బిల్డింగ్ కంప్లీట్ అయ్యే వరకు ఏ ఏ ఫేజుల్లో ఏ ఏ మెటీరియల్ కావాలో అన్ని మెటీరియల్లు ఇప్పుడు మీకు దొరుకుతాయండి. ఆ మెటీరియల్ మీరు ఒక్కసారి చూస్తే క్వాలిటీ చాలా బాగుంటుందండి, super quality and also quantity కూడా ఎక్కడ తక్కువ ఉండదు. కొంతమంది టన్ను ఐరన్ ఇస్తే దాంట్లో తక్కువ ఉంటుంది, ఇసుక కూడా మంచి చూపిస్తారు, చెడ్డు తీస్తారు. క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ ఉండాలి, ఎంత తులసేమో అంత ఉండాలండి. ఇటుకలు మంచి బ్రిక్స్ వస్తాయండి, రెడ్ బ్రిక్స్ కావచ్చు, లేదంటే హ్యాలో సిమెంట్ బ్రిక్స్ కావచ్చు, ఏదైనా. అలాగే పిక్కలు అయితే పిక్కలు, ఏవైనా సరే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. పెళ్లి చేసి చూడడానికి కూడా ఈవెంట్ మేనేజ్మెంట్లో ఇదే ఆర్గనైజేషన్స్ ఉన్నాయండి. ఇల్లు కట్టి చూడడానికి కావాల్సింది 100 మందిని నమ్మి మోసపోవద్దు. వీళ్ళు అద్భుతమైన ఆర్గనైజేషన్ అండి, STEMS welfare association, women multipurpose cooperative society రెండు. వీళ్ళ కింద 65 కంపెనీలు ఉన్నాయండి, స్టార్టప్స్ పెట్టారు. వీళ్ళు ఎక్కడ కూడా మోసం చేయకుండా, చీట్ చేయకుండా సింగిల్ విండో స్కీమ్లో మొత్తం మెటీరియల్ అంతా మీకు చక్కగా ఒక్కొక్కటి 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 మీకు అందేటట్టు చేస్తే బాధ్యత వాళ్ళది. ట్రాన్స్పోర్టేషన్ తక్కువ వచ్చినట్టు చేస్తారు, మెటీరియల్ తక్కువగా చేస్తారు, మీకు ఏదైనా డౌట్ వస్తే గైడెన్స్ ఇస్తారు. వెల్ స్ట్రక్చర్డ్ ఇండస్ట్రీ అండి ఇది, అండ్ ఆల్సో వెల్ క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు. స్ట్రక్చరల్ ఇంజనీర్లు కావచ్చు, డిజైన్ ఇంజనీర్లు కావచ్చు, లేదంటే కాంట్రాక్ట్ చేసే అద్భుతమైన సూపర్వైజర్లు కావచ్చు. వాళ్ళందరూ కూడా ఇదే రంగంలో పండిపోయిన తల్లండి. ఎప్పుడు ఎక్కడ ఏ బిల్డింగ్కి ఏ అవసరం వచ్చిందో ఆ అవసరాలు ఈజీగా గుర్తు చేస్తారు. మీరు తప్పు చేస్తున్నా సరే వాళ్ళు రెక్టిఫై చేస్తారు. తప్పు మార్గంలో వెళ్ళకుండా మంచి మార్గంలో వెళ్ళడమే కాకుండా మీ ఇల్లు తక్కువ రేటుకి కట్టుకునేటట్టుగా ఆర్ ఫామ్ హౌసెస్ కావచ్చు, ఏదైనా సరే కట్టుకునేటట్టుగా మీకు బ్రహ్మాండమైన గైడెన్స్ ఇస్తారండి. ఇది ఎక్కడ మిస్ అవ్వద్దండి, ఎక్కడ మిస్ అవ్వద్దు, తగ్గేది లేదనుకుంటూ ఆ నెంబర్ని వచ్చండి. STEMS WELFARE ASSOCIATION అనేది 2010లో ఏర్పడ్డ organisation. Women multipurpose cooperative society అనేది దానికి అనుబంధ సంస్థ. సుమారు 65 స్టార్టప్లతోటి ప్రతి దాంట్లో ఒక ఇండస్ట్రీని పెట్టి ఎవరికి ఏం కావాలో, సమాజానికి ఏం కావాలో అన్నీ సప్లై చేసే ఎక్స్ట్రాడినరీ సప్లయర్స్ అండి. వీళ్ళందరూ మీకు మంచి గైడెన్సు, కోఆపరేషను, మీ ఇల్లు తక్కువ ఖర్చు అయ్యేటట్టుగా ఎక్కువ క్వాలిటీ ఉండేటట్టుగా చేస్తారు. కింద నెంబర్కి స్క్రీన్ షాట్ మీద నెంబర్కి కాల్ చేయండి. Then మీరు ప్రొసీడ్ అయిపోండి, ఇంకా ఆగద్దండి. Best of luck, all the best. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెడీ బస్సులో కామెంట్ పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఎవరికి మెటీరియల్ కావాలో వాళ్ళకి ఇది లింక్ పెట్టండి, వాళ్ళు అప్రోచ్ అవ్వమని చెప్పండి. 100 చోట్లకి వెళ్ళొద్దండి, వెళ్ళి కొలిది మీకు కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిపోతుంది, కన్ఫ్యూజ్ అయితే ఫీజు కట్టేస్తుంది. ఒకరినే నమ్ముకోండి. STEMS welfare association, STEMS welfare association, STEMS welfare association నమ్మకానికి అమ్మ లాంటిది, నమ్మకానికి అమ్మ లాంటిది, నమ్మకానికి అమ్మ లాంటిది. All the best.